ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం సెప్టెంబర్ పదకొండు గురువారం. నేటి మన ధ్యాన లేఖనం హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము పన్నెండు పదమూడు వచనాలు. కావున యేసు కూడా తన స్వరక్తము చేత ప్రజలను పరిశుద్ధపరచుటకై గవిని వెలుపట శ్రమ పొందెను. కాబట్టి మనమాయన నిందను భరించుచు శిబిరము వెలుపలకి ఆయన యొద్దకు వెళ్ళుదము. వ్యాఖ్యానాంశం శిబిరము వెలుపల. వ్యాఖ్యానాంశం శిబిరము వెలుపల. వ్యాఖ్యానం: యేసు ప్రభు యూదుల మత కేంద్రమైన యెరూషలేము గవిని వెలుపల శ్రమ పొంది మరణము అనుభవించాడని నేటి మన ధ్యాన లేఖనాలను బట్టి తెలుస్తుంది. ఈ యూదా మత లక్షణాలు ఏవంటే భౌతికమైన దేవాలయము, వ్యవస్థీకృత యాజకత్వము, భౌతికమైన జంతు బలులు. ఈ బాహ్యపరమైన విషయాలను నేడు మన ప్రభు కోరుటలేదని మనకు అర్థమవుతుంది. నిజమైన విశ్వాసులుగా మనమే దేవుని నివాస స్థలము. మనమందరము ఆయన సన్నిధిలోకి స్వేచ్ఛగా ప్రవేశించి ఆత్మ సంబంధమైన బలులు అర్పించే యాజకులము. మనం అర్పించగల ఆ బలులు ఏవంటే మన హృదయములలో నుండి కుమ్మరింపబడే జిహ్వా ఫలములు అను ఆరాధనే. ఇప్పుడు మనం ఒక భౌతిక స్థలానికి చేరి రావటం లేదు, కానీ ఒక వ్యక్తి యొద్దకే కూడి వచ్చుచున్నాం. మన ప్రభు అయిన యేసుక్రీస్తు మనకు కేంద్రముగా, గురిగా ఉన్నాడు. దేవుని వాక్య అధికారమును బట్టి పరిశుద్ధాత్ముడు మనకు బోధించుచుండగా మనం కూడి వచ్చుచున్నాము. దేవుడిచ్చిన ధర్మశాస్త్ర పలకలను మోషే స్వీకరించి దేవుని సన్నిధిలో అనేక దినాలు గడిపిన తర్వాత ఆ పర్వతం దిగివచ్చుచున్నప్పుడు అతడు ఇశ్రాయేలు శిబిరములో పాపాన్ని చూశాడు. దేవుని పరిశుద్ధతను ఉల్లంఘించిన శిబిరములో మోషే నిలిచి ఉండలేదు. వారు దేవుని ప్రజలైనప్పటికీ అతడు వారి నుండి తనను తాను ప్రత్యేకించుకొని శిబిరానికి దూరంగా వెలుపల తన గుడారాన్ని వేశాడు. యెహోవాను కలవాలనుకున్న వారు శిబిరము వెలుపల ఉన్న ఆ ప్రత్యక్షపు గుడారానికి వెళ్ళారు. శిబిరము వెలుపల ఉన్న ప్రభు అయిన యేసు వద్దకు వెళ్ళమని మనకు చెప్పబడుచున్నప్పటికీ మనం ఈనాటి మత శిబిరములో చేరి అది ఆయన వాక్యానికి విరుద్ధమైనదని మనకు తెలిసినా దానిలో పాల్గొని దానితో కలిసి కొనసాగుదామా? క్రీస్తునకు వలె మనకు కూడా నిందలు ఎదురైనప్పటికీ వారితో వారి మత వ్యవస్థలకు హాజరు కాకుండా, పాల్గొనకుండా లేదా కలిసి కొనసాగకుండా ఆయన వాక్యానికి విరుద్ధమైన దాని నుండి మనల్ని మనం ప్రత్యేకించుకోవాలనే ప్రభు కోరికను అర్థం చేసుకోలేని మన సహోదర సహోదరీలకు మనం సహాయం చేద్దాము. సహోదరుడు ఆల్బర్ట్ బ్లాక్. శుభములతో వందనాలు.